మేమండి భవిష్యత్తులో వారి కొరకు దాచేస్తున్నాం, ఇది చేసేస్తున్నాం, అది చేసేస్తున్నాం. ప్రయాసపడు, పడి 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 ఒక రోజుకి ఆ ధనాన్ని ఆ సుఖాన్ని నువ్వు అనుభవించకుండానే చచ్చిపోతావట. అనుభవించకుండానే చచ్చిపోతావట నువ్వు. ధనాన్ని కూడబెట్టారు, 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 చూడు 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 చూడు, ఏం జరిగిందంటే వాళ్ళు ధనం కూడబెట్టి ఇతరుల చేతిలో పెట్టి చచ్చిపోతున్నారు. ఇదే జరిగింది ప్రతి మనిషికి. ఏం జరిగిందంటే సంపాదిస్తున్నాం, సంపాదిద్దాం, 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 ధనాన్ని కూడబెట్టండి, మీరేం దానివల్ల ఏం సుఖ వైభోగం ఏం అనుభవించరు. ఇతరుల చేతిలో మీ తదనంతరం ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో పెట్టి చచ్చిపోతారు. అంత మించి ఏమి చేయలేరు, ఏం చేయలేరు. సొలొమోను గారు అదే అంటారు. ఒకసారి 18 వచనం చదవండి. సూర్యుని కింద
ప్రయాసపడి చేసిన పనులన్నీ.
నేను ప్రయాసపడి చేసిన పనులన్నింటినీ నా తర్వాత వచ్చేవానికి నేను విడిచిపెట్టగలని తెలుసుకుని నేను వాటి యందు అసహ్యపడి తిని. నేను ఇంత చేశా, ఎంత సంపాదించా, బంగారం ఉంది, వెండి ఉంది, ఇవన్నీ ఉన్నాయి, వదిలేసిపోవాల్సి వస్తుంది. నా తర్వాత వచ్చేవాడు వాడు ఏం చేస్తున్నాడు నాకేం తెలుసు? నేను చూస్తాను, నేను చూడటానికి నేను ఏమైనా ఉంటానా? నేను చచ్చిపోతానే.